వైసీపీ నుంచి టిడిపిలోకి Tirupati కి చెందిన ఇద్దరు కార్పొరేటర్లు, ముగ్గురు కీలక నేతలు చేరారు. Tirupati లోని ముప్పై, ముప్పై ఒకటి డివిజన్లకు చెందిన వైసీపీ కార్పొరేటర్లు కల్పన యాదవ్, సీకే రేవతి ఆ పార్టీకి రాజీనామా చేసి ఆదివారం టీడీపీలో చేరారు. ఇప్పటికే ఇద్దరు టీడీపీలో చేరగా మొత్తం కూటమిలోకి నలుగురు చేరారు. ఉమ్మడి కూటమి party Janasena, Telugu Desam party Tirupati M L A అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ఇదివరకు టీడీపీలో ఉన్నవారిని బెదిరించి వైసీపీలోకి మార్చుకున్నారని, ఇప్పుడు వారి రాక్షస పాలన నుంచి బయటపడే సమయం ఆసన్నమైందని అన్నారు. కరుణాకర్ రెడ్డి, ఆయన కుమారుడు అభినయ్ బాగుపడ్డారు తప్ప ఇతరులు బాగుపడలేదని విమర్శించారు. రాబోయే రోజుల్లో వైసీపీ మొత్తం అంతా ఖాళీ అవడం ఖాయమన్నారు. దొంగ ఓట్లు వేయడానికి ముప్పై వేల మంది వచ్చి ఉన్నారని, పోలింగ్ రోజు దొంగ ఓట్లు వేస్తే దొంగ ఓటర్లను పట్టిస్తామన్నారు.
వైసీపీ నుంచి మొత్తం ఇంకా మూడు నాలుగు రోజుల్లో మొత్తం కూడా ఖాళీ అవ్వడం ఖాయం అనేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. వైసీపీకి ఎవరుంటారు? అబ్బా కొడుకు తప్ప ఎవరు మిగలరు. వాళ్ళ అరాచకానికి స్వస్తి పలుకుతూ పలికేదానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు సంపాదించిన డబ్బులు, వాళ్ళు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నింటినీ కూడా ఎవరికైతే నష్టపోయారో Tirupati పట్టణ ప్రజలు వాళ్ళందరికీ ఇప్పించే బాధ్యత తీసుకునేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ అనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, వాళ్ళు ఈరోజు దొంగ ఓట్లతో గెలవాలనుకున్నారు. ఈరోజే చూసాం, మన ఎంప్లాయీస్ పోలింగ్ స్టేషన్ల దగ్గర పోయి వచ్చాం. వేలాది మంది ఉన్న వేలాది మంది బారులు తీసి వెయిట్ చేస్తున్నారు. అపూర్వ స్పందన కనిపిస్తూ ఉంది అక్కడ పోతే. సెంట్రల్ ఫోర్స్ పోలీసులు వచ్చేశారు. వాళ్ళు ఎంతసేపు దొంగ ఓట్లను పెట్టుకొని ఇక్కడున్న కొంతమంది అధికారుల్ని అడ్డుగా పెట్టుకొని దొంగ ఓట్లతో గెలవాలని ఆలోచన గత మూడు సంవత్సరాలుగా ప్రారంభించారు. అవి అన్నిటికి కూడా ఈ ఉమ్మడి ప్రభుత్వం, జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వం మేలుకొని మేమందరం కూడా మూకుమ్మడిగా కంప్లైంట్లు పదే పదే ఎలక్షన్ కమిషన్కు, కేంద్ర అటు రాష్ట్రానికి అటు కేంద్రానికి ఎప్పటికప్పుడు తెలియజేసి, ఇంతకుముందు జరిగిన ఎన్నికల్లో కూడా తెలియజేసి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా వచ్చి దిగారు. ఇక్కడ దొంగ ఓట్లు వేసేదానికి ముప్పై వేల మంది రెడీగా ఉన్నారు. నేను వాళ్ళని ఒకటే కోరేది, దయచేసి మీ ఓట్లు మీరు వేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. రెండో ఓటు దొంగ ఓటు వచ్చారంటే మాత్రం జైలు శిక్ష తప్పదు. మిమ్మల్ని అక్కడి నుంచి చితక బాది మిమ్మల్ని జైలుకు అప్పగించే బాధ్యత తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం కేడరు తీసుకుంటుందనేసి కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా, తెలియజేస్తున్నా.
Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ కోసం బారులు తీరి ఉన్న ఉద్యోగులను చూస్తుంటే ఈ రాష్ట్రానికి పట్టిన క్యాన్సర్ జగన్, Tirupati కి చెందిన తండ్రి కుమారుల అంతం తప్పదని అన్నారు. కూటమిలోకి గ్రామాలు గ్రామాలు, వార్డులు వార్డులు, కుటుంబాలు కుటుంబాలే వచ్చి చేరుతున్నాయన్నారు. భవిష్యత్తులో మరిన్ని వలసలు ఉంటాయని తెలిపారు. చంద్రబాబు, పవన్ బహిరంగ సభలో మరింత మంది చేరబోతున్నారని తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు నరసింహ యాదవ్ మాట్లాడుతూ అభివృద్ధి అంటే టీడీపీ చేసిందేనని, స్విమ్స్, తెలుగుగంగ, మహిళా యూనివర్సిటీ ఇలా ఎన్నో వేలాది మందికి ఉపయుక్త కార్యక్రమాలు చేశామని తెలియజేశారు. వైసీపీ అభివృద్ధి అంటే అబ్బా కొడుకుల దోపిడీ మాత్రమేనని విమర్శించారు. వైకాపాకు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి చేరిన ముప్పై ముప్పై ఒకటవ డివిజన్ కార్పొరేటర్లు మాట్లాడుతూ వైకాపాకు రాజీనామా చేయడానికి, తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులు కావడానికి గల కారణాలను వివరించారు.
అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు నేను మీడియా ముందుకు ఎందుకు వచ్చానంటే వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నాను. ఎందుకంటే నాకు వార్డులో నేను ఎంతో యాక్టివ్గా ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందాలనేసి కష్టపడి ఎంతో గెలిచాను నేను, అది అందరికీ తెలుసు. కానీ నాకు సముచిత న్యాయము, సముచిత స్థానం అనేది వార్డులో లేకుండా పోయింది. దానితో నేను ఇంటికే పరిమితం అయిపోయాను. ఒక కార్పొరేటర్గా నేను ఇంట్లోనే ఉంటూ అందరూ కూడా వార్డులో నన్ను ఎన్నో ఇది విధాలుగా అడిగారు, నువ్వెందుకు రావట్లేదు, జనాల్లో గెలిచిందని నువ్వు నువ్వు రాకుండా ఇంటికి పరిమితం అవటం నన్ను ఎంతో ఇదిగా చేశారు. వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పలేకుండా బయటకు రాలేకుండా నేను ఇన్ని రోజులు గమనే ఉన్నా. కాబట్టి ఈ రోజు నేను పత్రికా ముఖంగా చెప్తున్నా, ఆర్ని శ్రీనివాసులు గారికి నా మద్దతు తెలియజేస్తూ వారి గెలుపుకు నేను నా వంతు కృషి నేను చేస్తానని తెలియజేస్తున్నాను. ముప్పై ఒకటో వార్డు బొమ్మగుంట, చింతకాయల వీధి, కోలా వీధి కూడా మా వాడికే వస్తుంది. ముప్పై ఒకటో వార్డు అందరికీ.
ఇక్కడ వేదిక మీద వేదిక మీద ఉన్న పెద్దలకి, ముఖ్యంగా ఆరణి శ్రీనివాస్ అన్న గారికి కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా వార్డులో కూడా నాకు నేను ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రజలకి సేవ చేయాలన్న ఉద్దేశంతో వచ్చాను.
ముప్పై ఏడు
నాది ముప్పయో వార్డు. నా పేరు కల్పన యాదవ్, నెహ్రూ నగర్.
పట్టుకోమా,
మా వార్డులో నాకు సరైన న్యాయం జరగలేదు, సరైన అసలు గౌరవం.
అటు అడుగు.
అలాగే తాజాగా వైకాపాకు రాజీనామా చేసి కూటమి పార్టీలో చేరిన కార్పొరేటర్ అన్నా అనిత మాట్లాడుతూ వైకాపాలో ఆధిపత్య పోరు కొనసాగుతోందని, తాము మాత్రమే కాకుండా ఇంకా చాలామంది కార్పొరేటర్లు కూటమి పార్టీలో చేరుతున్నట్లు అన్నా అనిత తెలియజేశారు.
డామినేషన్ ఎక్కువైంది, అందుకే అందరూ బయట వస్తున్నారని నేను ముందుగానే చెప్పాను. లేదు కార్పొరేటర్లు మా కుటుంబ సభ్యులు అని చాలా మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ మేమిద్దరం కాదండి, ముందు ముందు ఇంకా చాలా మంది వలస వచ్చే పరిస్థితి ఉంది. వీళ్ళు ఇంకా రాజకీయాలు చేసే పరిస్థితి లేదు. భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ అభినయ్ రెడ్డి కానీ రాజకీయాలు చేసే పరిస్థితి లేదు. ఇంత డామినేషన్తో ఎవరు రాజకీయాలు చేయలేరు. అందరినీ కలుపుకొని పోతేనే అది రాజకీయం అవుతుంది. వీళ్ళిద్దరు కాదండి, ఇంకా మునుముందు చాలా మంది వచ్చే దారిలో ఉన్నారు, బయటకు వస్తారు. మిమ్మల్ని ఏంటి మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు.
తెలుగుదేశం పార్టీ నాయకుడు మబ్బు దేవనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికలు దగ్గర పడే కొద్దీ కూటమి పార్టీ పట్ల ఆకర్షితులై అనేక మంది వైకాపా నుంచి వస్తున్నారని, మున్ముందు ఇంకా వలసలు పెరిగి వైకాపా పూర్తిగా ఖాళీ అవుతుందని తెలియజేశారు.
చాలా ఆనందంగా ఉంది. నేను మొట్టమొదటి రోజు నుంచే చెప్తూనే ఉన్నాను, ఈ వలసలు ఇలా వస్తూనే ఉంటారు. మా కండువాలు కప్పడానికి కూడా చేతులు నొప్పి నొప్పులు పెట్టేంత మంది వచ్చేస్తున్నారు అక్కడి నుంచి. ఎలక్షన్ దగ్గర పడే కొందికి ఆ పక్క పార్టీ ఖాళీ అయిపోతుంది, మా పార్టీలో నిలబడ్డానికి కూడా ప్లేస్ లేనంత మంది వచ్చేస్తున్నారు అని మొట్టమొదటి రోజు చెప్పాను, ఈ రోజు కూడా చెప్తున్నాను. దీనికి కారణం ఏంటంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడైతే ప్రత్యేకంగా కరుణాకర్ రెడ్డి ఆయన కొడుకు. ఇప్పుడే చెప్పారనుకుంటా వాళ్ళు, మేమేమన్నా మాట్లాడితే అభివృద్ధి చేసాం అభివృద్ధి చేసాం Tirupati ఏడో చుట్టుపక్కల రోడ్లు, ఆ రోడ్లు వేసారు. ఆ రోడ్ల మీద నేను మొన్న చెప్పిన మాట అదే, వాళ్ళ టీడీఆర్ బాండ్ల కోసం వేసుకున్నారు. కానీ లోకల్గా Tirupati లో ఏ రోడ్లో చూసినా గుంతలే, ఏ డ్రైన్లు కూడా సరే ఎంత చండాలంగా ఉన్నాయంటే అంత చండాలంగా ఉన్నాయి. ఇంకా రేపు వచ్చేది వర్షాకాలం, వర్షాకాలం వస్తే Tirupati రోడ్ల మీద నడవడానికే కష్టం, దోమలు విపరీతంగా ఉన్నాయి. అసలు Tirupati ని గురించి పట్టించుకున్న పాపానే పోలేదు. ముఖ్యంగా మున్సిపల్ స్కూల్స్ అయితే ఎంత వర్స్ట్గా ఉన్నాయంటే అంత స్కూల్స్ అంత వర్స్ట్గా ఉన్నాయి. అసలు దాని గురించి ఎడ్యుకేషన్ గురించి పట్టించుకున్న పాపానే పోలేదు వాళ్ళు, పూర్తిగా లేదు. ముఖ్యంగా చెప్తున్నాను, ఆయన ఫస్ట్ నుంచి చెప్తున్నాడు, మేము యాదవులకు బాగా చేసేసాం, బలిజలకు బాగా చేసామని. ఒక ఆమెకు మేయర్ ఇచ్చాడు, ఒక అతన్ని డిప్యూటీ మేయర్ ఇచ్చాడు. దేనికి ఇచ్చాడో తెలియదు. వాస్తవంగా చెప్పాలంటే మేయర్ అభ్యర్థిగా ఆమెకి ఇచ్చి అవమానించాడని చెప్పాలి. ఎంత ఇదిగా యాదవుల్ని కానీ కాపుల్ని కానీ వాడుకుంటున్నారు వాళ్ళు. ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకున్నారు కాబట్టి ఇంకా మదన పడుతూ వాళ్ళకే వాళ్ళు స్వచ్ఛంగా వస్తున్నారు. ఆయన మొన్న అన్నాడు కోటి రూపాయలు ఇస్తున్నారు, కాళ్ళు పట్టుకుంటున్నారని. ఆ అవసరం మాకు ఎప్పుడూ లేదు, మాకు ఉండను కూడా ఉండదు. ఎందుకంటే మీరు చేసిన తప్పులే వాళ్ళని తీసుకొచ్చి మా దగ్గర వదులుతున్నాయి. మేము ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. మీరు ఎంత తప్పులు చేస్తున్నారో అంతమంది వాళ్ళ వాళ్ళకే వాళ్ళు స్వచ్ఛంగా వచ్చి మా దగ్గర చేరిపోతున్నారు. ఇంకో నాలుగు రోజులు పట్టండి, మిగతా వాళ్ళు కూడా చాలా రెడీగా ఉన్నారు, దాంట్లో డౌటే లేదు.